Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతిం వ్యాసం తతో జయమధీరయేత్. సో మహాభారత కథలు చెప్పుకుందాం. ఈయన కూడా ఇని యయాతి మహారాజు శర్మిష్ఠ కోరిన కోరికలో న్యాయం ఉంది, ధర్మం ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అని ఆలోచిస్తూ ఉండగా మరలా శర్మిష్ఠ ఇంకొక కోరిక కోరుతుంది. మహారాజా, మనం చేసేటువంటి నేను కోరినటువంటి కోరికలో అధర్మం లేకుండా, అంటే నేను మిమ్మల్ని మనసులో ఉంచుకుని కేవలం నా శరీరాన్ని మీకు అప్పచెప్పడమే కాకుండా అది అధర్మం అవుతుంది, అది వ్యభిచారం కిందకు వస్తుంది. అలా కాదు, నన్ను మీరు వివాహం చేసుకుని గాంధర్వ పద్ధతిలో కానీ ఏదైనా మీకు తోచిన పద్ధతిలో నన్ను వివాహం చేసుకుని నాకు సంతానాన్ని ప్రసాదించండి అని ఆమె కోరుకోవటంతో, నీ కోరిక సమ్మతమైనదే, నేను నీ కోరిక తీరుస్తానని మనం వివాహం చేసుకుని అట్లా శర్మిష్ఠతో కూడా కలిసి ఆనందంగా ఉంటూ ఉంటాడు. కానీ ఈ విషయం దేవయానికి తెలియదు. ఇలా శర్మిష్ఠతో కూడా కలిసి యయాతి మహారాజు ఉంటూ ఉన్న సందర్భంలో శర్మిష్ఠ కూడా గర్భవతి అవుతుంది. ఆ విషయం తెలిసి దేవయాని ఎవరి వల్ల నీకు ఇలా గర్భం వచ్చింది ఏంటి అని తన స్నేహితురాలిని నిలదీసి అడుగుతుంది. ఒక మహాపురుషుడు వల్ల నేను తల్లినయ్యాను, అతను ఋషి వంటి వాడు, మహాతపస్వి, ధర్మాత్ముడు అని అనగానే అతను గో కులగోత్రాలు ఏంటి అని అడుగుతుంది. చాలా వీర్యవంతుడు, ప్రకాశవంతుడు, తేజస్సు కలిగినటువంటి వాడు. అతను అంత తేజస్వి ఇవన్నీ చూసి నేను ఇంకా ముందుకు వెళ్ళి ఆయన కులగోత్రాలు అడిగేటువంటి ధైర్యం చేయలేకపోయాను అని చెప్పుద్ది. అంటే ఆమె అప్రత్యక్షంగా యయాతి మహారాజే నా భర్త అని ఇండైరెక్ట్గా ఆమెకి చెప్పింది. కానీ అది దేవయాని పాపం అలా ఆలోచించలేదు. ఈమె ఋషితుల్యుడు ఇవన్నీ అనేటప్పటికీ ఏ తపస్వినో ఏదో అనుకుంది. ఈమె శర్మిష్ఠ ఉద్దేశం ఏంటంటే చక్కగా ఋషిలాగా తపస్సుగా పాలనను చేస్తూ ధర్మంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ప్రజలను కన్నబిడ్డ వల్లే చూసుకుంటూ ఉన్నాడు కాబట్టి ఆయన యయాతి మహారాజు ఋషితుల్యుడు అనేటువంటిది శర్మిష్ఠ యొక్క ఉద్దేశం. కానీ దేవయాని పాపం అంత దూరం ఆలోచించలేకపోయింది. ఈ విధంగా శర్మిష్ఠ కూడా ఒక కొడుకు పుట్టాడు. తర్వాత దేవయానికి ఇంకొక కొడుకు పుట్టాడు. కానీ ఇలా కాలం గడిచిపోతూ ఉండగా శర్మిష్ఠకి ముగ్గురు కొడుకులు పుడతారు. ఒకరోజు ఆ సంతానం వీళ్ళ సంతానం అందరూ కలిసి ఉద్యానవనంలో ఆడుకుంటూ ఉంటారు. అలా రాజభవనంలో నుంచి ఈ యయాతి మహారాజు శర్మిష్ఠ పిల్లల్ని చూసి సంతోషిస్తూ ఉంటాడు, ఆనందపడుతూ ఉంటాడు. ఇన్ని రోజులు ఎప్పుడూ గమనించలేదు, కానీ నా పోలికలకు బాగా వచ్చినాయి, వీళ్ళకి ఎంత అందంగా ఉన్నారో శర్మిష్ఠ పిల్లలని చూసి నవ్వుకుని సంతోషపడుతూ ఉంటాడు. అదే సమయంలో దేవయాని కూడా బయటకు వచ్చి చూస్తుంది. ఆమె కూడా ఎప్పుడూ శర్మిష్ఠ పిల్లల్ని అంత పరీక్షగా గమనించలేదు. కానీ ఆ రోజు ఎందుకో శర్మిష్ఠ పిల్లల్ని ఆమె కూడా గమనించి అలాగే యయాతి మహారాజు శర్మిష్ఠ పిల్లల ఇంకా చూసి సంతోషపడటం ఇవన్నీ గమనించి ఆమెకి చిన్న సందేహం కలుగుతుంది అనమాట. ఆయన శర్మిష్ఠ పిల్లల దగ్గరికి వెళ్ళి మీ తండ్రి ఎవరు అని అడుగుతుంది. అడగగానే ఆ పిల్లలు యయాతి మహారాజు వైపు చూపిస్తారు. ఈమె వెంటనే యయాతి దగ్గరికి వెళ్ళి నిలదీస్తుంది పిల్లల్ని తీసుకుని వెళ్ళి. ఆ పిల్లలు కూడా యయాతి మహారాజు దగ్గరికి వెళ్ళి నాన్నగారు అని పిలవగానే ఆయన నిద నిరాదరణగా వారిని తోసేస్తాడు. తోసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవయాని అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మాట దాటవేస్తాడు. ఆమె కోపంగా శర్మిష్ఠ దగ్గరికి వెళ్ళి నీకు భర్త ఎవరు అంటే ఆమె అదే సమాధానం, ఆ రోజే చెప్పాను కదా నేను నీకు, నాకు ఋషితుల్యుడు గొప్ప తపస్వి ధర్మాత్ముడు అయినటువంటి వ్యక్తి భర్త అని, అతనితనే అని ఆమె కూడా సమాధానం చెప్తుంది. ఇవన్నీ విని తను ఇద్దరు కలిసి నన్ను మోసం చేశారు అన్న భావన కలిగి దేవయాని బాధతో కూడినటువంటి కోపం వచ్చి ఏడుస్తూ తన తండ్రి దగ్గరికి బయలుదేరి వెళ్తుంది. దేవయానికి సర్ది చెప్దామని యయాతి కూడా ఆమె వెనకమాలే బయలుదేరి వస్తూ వెళ్తూ ఉంటాడు. అలా ఇద్దరు శుక్రాచార్యుని దగ్గరికి వెళ్తారు. శుక్రాచార్యుని దగ్గరికి వెళ్ళి దేవయాని జరిగిందంతా చెప్పి ఏడుస్తుంది. నాన్నగారు నేను మోసపోయాను, మరలా అధర్మం చేతిలో ధర్మం ఓడిపోయింది, నన్ను వారిద్దరు కలిసి ఇలా మోసం చేశారు, మీరెంత చెప్పినా కూడా నా భర్త మీ మాటని లెక్క చేయలేదు, అలాగే శర్మిష్ఠ కూడా నాకు దాసిగా ఉంటానని చెప్పి వచ్చి దాసి నుంచి ఇలా అయింది, ఇలా చేసింది, నా భర్తను తన వైపుకి లాక్కుంది, ఆకర్షించుకుంది, నాకు ఇద్దరే పుత్రులు కలిగారు కానీ తనకు మాత్రం ముగ్గురు పుత్రులను ప్రసాదించాడు, ఈయన ఇక్కడ కూడా పక్షపాతాన్ని చూపించారు అని తండ్రి అయినటువంటి శుక్రాచార్యుని దగ్గర ఏడుస్తూ ఉంటారు. సహజంగా ఏ తండ్రికైనా కూతురు కన్నీటి చూస్తే ఓర్చుకోలేరు. అందున ప్రత్యేకించి వివాహం చేసి అప్ప కూతురుని అప్పగించే సమయంలో శర్మిష్ఠతో ఎటువంటి సంబంధాన్ని పెట్టుకోవద్దని మరీ చెప్పి పంపించారు. నిన్న కూడా యయాతి మహారాజు మామగారి మాట లెక్క చేయకుండా ఆయన ఏదైతే వద్దు అన్నారో అదే పనిని చేశాడు. దానితో శుక్రాచార్యుని వారికి కూడా కోపం వచ్చి, మహారాజా నేను నీకు నా కూతురుని అప్పచెప్పేటప్పుడు మరీ మరీ చెప్పాను, వద్దన్న పనిని చేశావు, ఇది నీకు న్యాయమేనా ధర్మమేనా? నువ్వు ఏదో ధర్మాత్ముడిని అనుకున్నాను కానీ నీవు ధర్మం తప్పావు, ఇటువంటి ధర్మం తప్పి ప్రవర్తిస్తున్నటువంటి నీకు ఈ భూలోకంలో మానవులకి ఏదైతే దుర్భరమైనటువంటి జీవితం ఉంటుందో, దేన్నైతే భరించలేరో, భరించడం చాలా కష్టంగా భావిస్తారో అటువంటి వృద్ధాప్యం నీకు ఇప్పుడే కలుగు కాక అని శపిస్తాడు. ఆయన శపించగానే యయాతి మహారాజు శుక్రాచార్యుని కాలి మీద పడి, మహారాజు గురువర్య మామగారు ఏం జరిగిందో వినండి అని శర్మిష్ఠకి ఆయనకి మధ్య జరిగినటువంటి సంభాషణనంతా చెప్పి, ఇది ధర్మసమ్మతమే కదా, నాకు ధర్మసమ్మతంగానే అనిపించింది. స్త్రీమూర్తి వచ్చి నన్ను తనకి సంతాన యోగాన్ని ప్రసాదించమనంటే నిరాకరించటం తప్పు కదా, అది ధర్మం కాదు కదా అని నేను దానికి అంగీకరించాను. మా ఆ మా మాటలలో కూడా ధర్మమే ఉంది కదా అని వారిద్దరి మధ్య జరిగిన సంభాషణనంతా వివరిస్తాడు. అంతా వివరించిన తర్వాత అది ధర్మమే అయి ఉండొచ్చు, కానీ నీకు నేను ముందుగానే హెచ్చరించాను ఆ పని చెయ్యవద్దు అని. అప్పుడు నీవు నా దగ్గరికి వచ్చి ఇదిగో శర్మిష్ఠ ఇలా అంటుంది, ఇది ధర్మోచితమైనటువంటి పనే కదా, నేను చేయవచ్చా అని నువ్వు నాతో ఒక మాట మాట్లాడి నా ఆదేశం ప్రకారం నువ్వు చేసి ఉంటే అప్పుడు అది సమ్మతంగా ఉండేది. వద్దు అన్న పని చేయటం అనేది సమ్మతం కాదు కదా, అది అధర్మం కిందకే వస్తుంది కదా అని చెప్పి, కానీ నేను ఇచ్చినటువంటి శాపాన్ని అయితే ఇప్పుడు వెనకకు తీసుకోలేను, నీవు భరించవలసిందే అంటే, నాకు ఇంకా నీ మీ కుమార్తెతో జీవించాలి ఉంది, సకల భోగాలు అనుభవించాలి అని ఉంది, అన్ని విధాలుగా సుఖపడాలి అని ఉంది, నన్ను ఈ వృద్ధాప్యం నుంచి రక్షించండి అని అడిగితే, నీ కుమార్తె నీ కుమారులలో ఎవరైనా నీ వృద్ధాప్యాన్ని తీసుకుని వారి యవ్వనాన్ని నీకు ఇస్తానంటే అది నిరభ్యంతరంగా ఆ పని చేయవచ్చు, నేను అటువంటి శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను అంటాడు. సెలవు.